కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్యం స్వం శృతిసతశిరసిద్ధమధ్యాపయంతి సోచిష్టాయా సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అందరికీ దాసోహం. ధనుర్మాసంలో 13వ రోజు 13వ పాసురాన్ని అనుసంధానం చేసుకుని అర్థం తెలుసుకుందాం. 13వ పాసురంలో ఇంకొక గోపికని లేపుతున్నది మన గోదానాయిక. గోదానాయిక వెనకాలే గోష్ఠంతా ఉన్నారు. ఎవరైతే గోష్ఠిలోకి రాలేదో వారందరినీ కూడా కలుపుకొని వెళ్తున్నారు. ఈరోజు లేపబడుతున్న గోపిక గొప్ప నేత్ర సౌందర్యం కలిగినటువంటి గోపిక. ఆ నేత్ర సౌందర్యం కలిగిన ఆమె ఎందుకు బయటికి రావట్లేదో ఈరోజు గోదానాచియార్తో సంభాషిస్తూ మనం తెలుసుకుందాం. పుள்ளின்வாய் கீண்டானை பொல்லா அரக்கனை கிள்ளிக்களைந்தானை கீர்த்திமை பாடிப்போய் பிள்ளைகளெல்லாரும் பாவைக்களம் புக்கார் வெள்ளி எழுந்து வியாழமுறங்கித்து புள்ளும் சிலம்பினகான் போதரிக் கண்ணினாய் குள்ளக் குளிர குடைந்து நீராடாதே பள்ளி கிடத்தியோ பாவாய் நீ நன்னாளால் கள்ளந்தவிரிந்து கலந்து ఏలోరెంబావాయ్. పోదరి కణ్ణినాయ్ అని పిలుస్తున్నారు ఈరోజు లేపబడుతున్న గోపికని. ఇంకా పావాయ్ అని కూడా అంటున్నారు. పుళ్ళిన్వాయ్ కిండానై, పుళ్ళంటే పక్షి, ఆ పక్షి యొక్క నోటిని చీల్చేసినవాడు. పొల్లా అరక్కనై, దుష్టుడైనటువంటి రావణాసురుణ్ణి సంహరించినవాడు. ఇటు కృష్ణ పరమాత్మని అటు రామచంద్రమూర్తిని ఇద్దరిని పాడుతున్నారు అని అనుకోవచ్చు. లేదా పుళ్ళిన్వాకిండానే పొల్లా అరక్కనే, పుళ్ళంటే ఇక్కడ జటాయు పక్షి అనుకుంటే గనక జటాయు పక్షిని సంహరించినవాడు దుష్టుడైనటువంటి రావణాసురుడు అని, దుష్టుడైన రావణాసురుడిని సంహరించిన రామచంద్రమూర్తి అని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు పుళ్ళిన్వాయికిండానే అంటే కృష్ణుడు బకాసురుడి యొక్క నోటిని చీల్చాడు. ఆ వృత్తాంతాన్ని ఇక్కడ చెప్తున్నారు.
ఒక సరస్సు దగ్గర కొంగ ఉన్నది. ఆ కొంగ ఆ నీటిలో ఉండే చేపలను తింటూ ఉంటుంది కదండి. తింటూ ఉన్నటువంటి కొంగ యొక్క శరీరంలో ఒక రాక్షసుడు ఆవేశించాడు. ఆవేశించి శ్రీకృష్ణ పరమాత్మని అలాగే గోపబాలురందరినీ కూడా హింసించడం ప్రారంభించాడు. దాన్ని చూశాడు శ్రీకృష్ణుడు. వెంటనే నోరు పట్టుకుని చీల్చేశాడు ఆ బకాసురుడిని. బకం ఎలా ఉంటుంది? తెల్లగా ఉంటుంది. తెల్లగా ఉంటే అబ్బో ఇది చాలా మంచిదేమో, సత్వగుణం కలిగిందేమో అని అనిపించేలా ఉంటుంది. కానీ అది ఏం చేస్తుంది? ఒంటికాల మీద నుంచుని జపం చేస్తున్నట్లుగా నిలబడుతుందట నీళ్లలోను. అటు ఇటు వెళ్తున్న చేపలు కనిపించగానే టక్కుమని ఆ ముక్కుతోటి చేపను తినేసి మళ్ళీ కొంగ జపం చేస్తున్నట్టుగా ఉంటూ ఉంటుందన్నమాట. దాన్నే దంభము అని అంటూ ఉంటారు. ఆ దంభము పరమాత్మ సహించడు. బలవంతంగా ఇంద్రియాలని బిగపెట్టేసుకుని ఆత్మజ్ఞానం పొందాలి అని అనుకుంటున్నట్టుగా నటిస్తూ ఉంటారు కొంతమంది, మోసం చేస్తూ ఉంటారు. ఎలా అయితే కొంగ చేపల కోసం ముక్కు కళ్ళు అన్నీ మూసేసుకుని ఎంతో తపస్సు చేస్తున్నటువంటి దీక్షలో ఉన్నట్టుగా ఉంటుందో, అలాగే కొంతమంది తాము చాలా గొప్పవారము అని చెప్పేసి మేము మా ఇంద్రియాలనంతా కూడా కంట్రోల్లోనే ఉంచేసుకున్నాము అని అనుకుంటూ ఉంటారు, దంభాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. అలాంటి మిథ్యాచారం చూపించే వారికి ఇదే శిక్ష అని పరమాత్మ సూచిస్తున్నట్లుగా ఆ కొంగని చీల్చేశాడు పట్టుకొని, నోరు ఆ ముక్కు పట్టుకుని, ముక్కుతోటగా చేపలు తింటూ ఉంటుంది, ఆ ముక్కు పట్టుకుని రెండు భాగాల కింద విడగొట్టేసి ఆ రాక్షసుడిని సంహరించాడు. మనలో ఉండే దంభము అనేటువంటి గుణాన్ని కూడా పరమాత్మ దూరం చేస్తాడు. పరమాత్మని ఆశ్రయిస్తే మనలో ఉండే చెడు గుణాలన్నీ పోతాయి అని సూచిస్తూ ఇక్కడ చెప్తున్నారు ఈ విషయాన్ని. పొల్ల అరక్కనై కిళ్ళిక్కళైందానే. పొల్ల అంటే దుష్టుడైనటువంటి అరక్కనే రాక్షసుణ్ణి కిళ్ళిక్కళైందానే గోటుతో తించి పారేశాడు కదా. దుష్టుడైన రాక్షసుడెవరు? అతన్ని గోటుతో చిమ్మేసింది ఎవరు? దుష్టుడైన రాక్షసుడు రావణాసురుడు. అతన్ని గోరితో గిల్లి పారవేసినట్లుగా వేసింది మన రామచంద్రమూర్తి. ఇక్కడ రామావతార ప్రస్తావన చేస్తున్నారు. ఒక పక్కనేమో బకాసురుడు అన్నారు, చిన్న బకం, ఒక పక్కనేమో రావణాసురుడు అని అంటున్నారు. రెండు సమానమైన వృత్తాంతాలేనా? పరమాత్మకి ఏదైనా సమానమే. చిన్న బకాన్ని దుష్టుడైన రావణాసురుడిని సంహరించడం రెండు కూడా ఒకటేనట. అందుకనే దుష్ట రావణాసురుడిని కష్టపడి చంపాడండి, చెమటోడ్చాడండి, బాణాలు ప్రయోగించాడు అనట్లా. ఏదో మనం పురుగు పట్టినటువంటి చెట్టు కొమ్మని తుంచి ఎలా పడేస్తామో అలా పడేశాడట రామచంద్రమూర్తి తప్ప దానికి కష్టపడింది ఏమీ లేదు అని అంటున్నారు. కష్టపడ్డం లేదేంటండి? కష్టపడ్డాడా లేదా?
ఎంత వేదన అనుభవించాడు స్వామి సీతమ్మ దూరమైంది అని చెప్పి. దూరమైన దగ్గర నుంచి అసలు ఇప్పుడు లక్ష్మణుని మీద కోపగించుకోడు. అలాంటిది సీతమ్మ దూరం అయ్యేసరికి ఆ బాధలో లక్ష్మణుని కూడా కోపగించుకుంటాడు. ఈ సృష్టిని అంతటిని కూడా, లోకానికి అంతటిని కూడా స్తంభింపచేసేస్తాను, బాణప్రయోగం చేసేస్తాను అని అంటే లక్ష్మణుడు చాలా శాంతవచనాలు పలుకుతాడు. అన్నయ్య నువ్వే అలా అంటే ఎలాగా, అలా కోపం తెచ్చుకోకు, కోపమే అన్నిటికీ మూలం కదా, వదిన దూరం అవడానికి కారణం నేనే, కానీ నన్ను క్షమించు అని చెప్పి వదిన చెప్పిన మాటల వల్లే తప్ప నా అంతటి నేను రాలేదు అని ఎన్నో రకాలుగా ఎన్నో రకాలుగా పాపం చెప్పి శాంతింపచేస్తాడు మన రామచంద్రమూర్తిని. రావణాసురుడు సాక్షాత్ మహాలక్ష్మి అయినటువంటి సీతాపిరాటినే తీసుకెళ్ళిపోయాడు. తల్లికి తండ్రికి ఎడబాటు కల్పించాడు. రామచంద్రమూర్తి నారాయణుడైతే సీతమ్మ లక్ష్మీదేవి. లక్ష్మీనారాయణులు ఇద్దరు కూడా జగత్తుకి మాతాపితరులు కదండి. వారిద్దరినీ దూరం చేసిన పాపం ఊరుకుంటుందా? దుష్టు రాక్షసుడని అందుకే అంటున్నారు. రాక్షసుడంటేనే చెడ్డ గుణాలు ఉన్నాయి వాళ్ళు ఉన్నారు, మంచివాళ్ళు కూడా ఉంటారనుకోండి, చాలా లెక్క పెట్టేవాళ్ళు ఉంటారు. విభీషణుడు, ప్రహ్లాదుడు మనం కొంతమంది చెప్పుకుంటూ ఉంటాం అంతే. మిగిలిన వాళ్ళందరూ కూడా రాక్షస స్వభావం అంటేనే దుష్ట స్వభావం కదా. అలాంటి రాక్షసుణ్ణి కూడా, అంత గొప్ప పాతకం చేసిన రాక్షసుణ్ణి కూడా కిళ్ళి కళైందాన్ని గిల్లి పారేసేసాడు అంతే. చాలా ఈజీగా చేసేసాడట. రావణాసురుడు వరబలం ఉంది, అలాగే తన యొక్క కోట ఎంత కట్టుబాటు ఉంటుంది అంటే, ఎంత కట్టుదిట్టంగా ఉంటుందంటే ఆ కోట అనేక రకాల కందకాలు ఉంటాయి ఎదరంతా కూడాను. ఆ కందకాలన్నింటినీ దాటుకుని కోట గోడలు ఎంతో బలిష్టంగా కట్టించుకున్నాడు. అది కూడా పర్వతం మీద కట్టించుకున్నాడు, తన అంతఃపురాన్ని త్రికూట శిఖరం మీద కట్టించుకున్న స్వామి మా రావణాసురుడు. అలాంటి రావణాసురుడిని కూడా గిల్లి పారేశాడు కదా స్వామి. వరబలం ఉంది, భుజబలం ఉంది, సైన్యబలం ఉంది, పటిష్టమైన కోట ఉంది, అన్నీ ఉన్నా కూడా అనాయాసంగా చంపి పారేశాడంతే శ్రీరామచంద్రుడు. అలాంటి రామచంద్రమూర్తి యొక్క, బకాసురుని చంపిన కృష్ణమూర్తి యొక్క కీర్తిమై పాడిపోయి, కీర్తిని వాడి యొక్క చేసినటువంటి లీలలని, పరాక్రమాన్ని మేము కీర్తిస్తూ ఉన్నాము. మనం కీర్తించడం ఏంటండి, రావణాసురుడే కీర్తిస్తాడు రామచంద్రమూర్తి యొక్క వీర్యగుణాన్ని, పరాక్రమాన్ని. రంజనీయస్య విక్రమైహి అంటాడు. ఒకసారి యుద్ధంలో చేస్తూ ఉండగా రాముడు రావణాసురుడు యుద్ధం చేస్తూ ఉండగా రావణాసురుడి చేతిలో విల్లయి విరిగిపోయినాయి, స్పృహ తప్పి పడిపోయాడు బాణాల దెబ్బకి. దాంతో రథికుడు క్షేమంగా ఉండడమే రథసారథికి కావాలి కాబట్టి ఆ రథాన్ని కొంచెం పక్కకి యుద్ధభూమిలో ఒక పక్కకి ఓ మూలకి తీసుకుని వెళ్ళిపోతాడు. కాసేపటికి తేరుకుంటాడు, రావణాసురుడికి మెలకువ వస్తుంది, రథసారథిని కేకలేస్తాడు.
ఎంత అందంగా యుద్ధం చేస్తున్నాడో అసలు తెలుసా రామచంద్రమూర్తి. అంత రంజనీయస్య విక్రమైహి, ఆ పరాక్రమాన్ని చూస్తుంటే ముద్దొచ్చేస్తోంది, ఆనందం కలుగుతోంది. అలాంటి చోటు నుంచి నువ్వు నన్ను తీసుకొచ్చేసావు ఇలాగా అని కేకలేస్తాడు. అతని చెల్లెలు, రావణాసురుడి యొక్క చెల్లెలు, ఆమె రాక్షస స్త్రీకి జాతి చెందిందే కదా, ఆమె కూడా పొగుడుతుంది కదా పరమాత్మని. రాముడు లక్ష్మణుడు ఎవరు నీకు ఇలా ముక్కు కోసేసింది అంటే రామలక్ష్మణుల గురించి చెప్తూ ముందు పొగుడుతుంది. ఎవరు చేశారు? తరుణౌ రూపసంపన్నౌ సుకుమారౌ మహాబలౌ, ఇద్దరు చిన్నపిల్లలు అన్నయ్య. తరుణౌ రూపసంపన్నౌ, ఎంత అందంగా ఉన్నారో తెలుసా, ఎంత అందంగా ఉన్నారో. సుకుమారో, చాలా సుకుమారంగా, ముట్టుకుంటే కందిపోతారేమో అంత సుకుమారంగా ఉన్నారా. అదే సమయంలో మహాబలో, చాలా పరాక్రమవంతులు అన్నయ్యోయ్ అని చెప్పి వాళ్ళు ఎవరు నీకు ఇలా చేశారో చెప్పంటే ఆడున్నాడే ఆడిలా చేశాడు ఆ విధవ అని మనం ఏదో అంటాం, తిట్లేవో ప్రయోగిస్తాం అటువంటి వాడిని, మన కోపం ఉంది కాబట్టి. కానీ అంత కోపం ఉన్నటువంటి శూర్పణఖ కూడా రామచంద్రమూర్తి యొక్క సౌందర్యాన్ని పొగిడి చెప్పింది తప్ప రామలక్ష్మణులు ఇద్దరినీ పొగిడింది రావణాసురుడి ముందు. అలాంటి పరాక్రమవంతుడు, అలాంటి సౌందర్యం కలిగినటువంటి వాడు రామచంద్రమూర్తి. వారిద్దరినీ కూడా మనం కీర్తిస్తూ వెళ్తున్నాం. మేము పాడిపోయి వెళ్ళేటప్పుడంతా కూడా ఏం చేసుకుంటున్నాము అంటే సీరియల్ కబుర్లో, టీవీ కబుర్లో చెప్పుకోవట్లేదు. ఇక్కడి నుంచి ఎక్కడైతే మనం కలుసుకుందామని సంకేత స్థలం పెట్టుకున్నామే మనం అక్కడికి వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడంతా కూడా పాధేయం పుండరీకాక్షనామం అన్నట్లుగా దారిబెత్తం ఏది, మనం వెళ్ళేటప్పుడు దారిలోకి చెగోడీలు, బిస్కెట్లు, వాటర్ బాటిల్స్, జ్యూసులు ఎన్ని పట్టుకెళ్తామండి, దానికి ఒక బ్యాగ్ తయారు చేసేసుకుంటాం ప్రయాణంలో ఎక్కడైనా వెళ్తూ ఉంటే కనుక. అలాంటిది ఇక్కడి నుంచి అర్చిరాది మార్గానికి వెళ్ళాలంటే దారిబత్తం ఏది అంటే పాధేయం పుండరీకాక్ష నామం. ఆ పథంలో, మార్గంలో మనం వెళ్ళేటప్పుడు మనకి తోడు ఉండేది ఆ స్వామి యొక్క నామమే అని ఇక్కడ కూడా పుండరీకాక్ష అని అంటే అందమైన నేత్రములు కలిగిన స్వామినే మనం తలుచుకుంటూ వెళ్తాము అని చెప్తున్నారు. నా పుండరీకాక్ష నామ సంకీర్తన అమృతం, ఇక్కడి నుంచి అమృతం వచ్చేస్తుంది మనకి, ఏదో ఇంకో లోకానికి వెళ్ళాక కాదు, ఆ నామానుసంధానమే మనకి అమృతత్వాన్ని కలిగిస్తుంది అని ఇక్కడ గోదాగోపిక చెప్తోంది. అర్చిరాది మార్గంలో పరమపదం చేరే వరకు ముక్తుడు ఏ నామాన్ని అనుసంధానం చేస్తాడండి అంటే ద్వయమంత్రాన్ని అనుసంధానం చేస్తూ సార్థకంగా అర్థంతో పాటుగా ద్వయమంత్రాన్ని అనుసంధానం చేస్తూ ప్రయాణిస్తాడు. ఇక్కడ ఉన్న నాళ్ళు మనకి ద్వయమే అనుసంధానము, ఇక్కడి నుంచి దారిలో కూడా ద్వయమే అనుసంధానము, అక్కడికి వెళ్ళాక కూడా స్వామి నీ కైంకర్యమే కావాలని కదా ముక్తుడు పరమాత్మని కోరుకునేది, పరవాసుదేవుని కోరుకునేది నీ కైంకర్యమే కావాలి అని కోరుకుంటాడు. కాబట్టి అక్కడ ద్వయ అనుసంధానమే. మనకి ఎప్పుడైనా మనల్ని వదిలిపెట్టకుండా ఉండేది ద్వయ అనుసంధానమే, అదే మనల్ని రక్షిస్తుంది. పిళ్ళైగళెల్లారం పావైకళం పుక్కార్, మిగిలిన పిల్లలందరూ కూడా సంకేత స్థలానికి పావైక్కళం, మనం ఎక్కడైతే వ్రతం చేద్దాము, అందరం కలుసుకుందాము అని ఒక చోట గుర్తుపెట్టుకున్నాం కదా, పలానా చోటకి రండి అని చెప్పుకున్నాం కదా మనం, అక్కడికి వెళ్ళిపోతున్నారు. వాళ్ళందరూ వెళ్ళిపోతుంటే మేము నిన్ను లేపడం కోసం ఆగి నీ దగ్గరికి వచ్చాము. సంకేత స్థలం అంటే కాలక్షేపకూటము అని కూడా అంటూ ఉంటారు. కాలక్షేపకూటము అంటే యముణ్ణి, కాలుడు అంటే యముడు, క్షేపము అంటే దూరంగా తోసేస్తుంది. అక్కడెప్పుడు దివ్య ప్రబంధాలు అలాగే వేదాలు వేదాంగాలు అధ్యయనం అవుతూ ఉండే ప్రదేశం కాబట్టి, దాని అర్థాలు కూడా అనుసంధానం అయ్యే ప్రదేశం కాబట్టి అక్కడ యముడికి కానీ యమభట్లకు కానీ స్థానం ఏమీ లేదు. ఎందుకు లేదండి స్థానం అంటే యముడే చెప్పాడు స్వయంగా తన భటులతో చెప్తాడు, నేను విష్ణు భక్తులకి ప్రభువుని కాదు, అందువల్ల మీరు ఆ విష్ణు భక్తుల చోటికి వెళ్ళకండి, మీరు వారితో మనకేం పని లేదు అని చెప్పి చెవిలో చెప్పాడు అని మనకి చెప్తూ ఉంటారు. ఓ భట్లారా, వైష్ణవులు శ్రీ వైష్ణవులు ఎక్కడ ఉంటారో అక్కడికి వెళ్ళడానికి నేనే భయపడుతూ ఉంటాను, మీరు మాత్రం తెలియకుండా కూడా అక్కడికి అసలు వెళ్ళకండి, వారి జోలికి మనం వెళ్ళవద్దు అని చెప్పారు. వైష్ణవ కుల గుణ దూషణ చింత మా కురు నిజ కుల శీలాహంతం యతిపతి రేవహి గురురే తేషాం ఇతి జానీహి మహత్వం తేషాం. భజేత్ర స్తోత్రంలో రంగారుడు అనే కవి చెప్పినటువంటి శ్లోకం ఇది. వైష్ణవుల్ని దూషిస్తే మన కులము పోతుంది, మన శీలము పోతుంది, రెండూ పోతాయి. ఎందుకంటే వాళ్ళు అంత గొప్పవారు కాబట్టే మన శీలము గుణము అన్నీ కూడా కులము కూడా పోయేంత గొప్ప అపచారం అవుతుంది. అది ఎలా వచ్చింది అంటే రామాన సంబంధం వల్లనే వారికి ఆ గొప్పతనం వచ్చింది. ఒక్క తల ఉన్నటువంటి పామును చూసారనుకోండి, అయిపోయి పాము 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 అదేం చేస్తామని పాప అదేం చేయకపోయినా మనం కంగారు పడిపోయి దాన్ని ఏదో చేసేయాలి అని అనుకుంటాం. మరి ఆదిశేషం ఎవరండి? 1000 తలల పాము, దివ్య సర్పం. అది శత్రువుల్ని మన దగ్గరికి చేరనిస్తుందండి? ఆ ఆదిశేషు రక్షణలో మనం ఉన్నప్పుడు శత్రువులు మన దగ్గరికి రాగలుగుతారా? భట్లారా, అలాగే నేను అందరికీ దండనాథుణ్ణే కానీ వీరికి మాత్రం నేను యజమానిని కాదు, శ్రీ వైష్ణవులకు మాత్రం కాదు అని చెప్పి కాలక్షేపంలో ఉండేటువంటి ప్రభావమే అది అని చెప్తారు పెద్దలు. మనం గ్రంథాలు చదువుకోవడం లేదా అధ్యయనం అధ్యాపనం ఏది చేసినప్పటికీ కూడా కాలుణ్ణి దూరంగా చిమ్మడంతో సమానము అని చెప్తారు. అటువంటి భగవద్భక్తుల జోలికి యముడు రానే రాడు. అలాగే అటువంటి స్థలానికి కాలక్షేపకూటం ఎలాంటిదంటే యముడిని దూరంగా పంపించేసేంత, విసిరిపడేసేంత గొప్పది ఆ స్థలము అని. ఇంకా తెల్లవారిందా అని లోపల గోపిక ప్రశ్నించింది అని భావించుకుని బయట వాళ్ళు చెప్తున్నారు. వెళ్ళి ఎజొందు వియాజమురంగిత్తు వెళ్ళి అంటే శుక్రగ్రహం, తెల్లగా ఉంటాడు కదా శుక్రగ్రహం. వ్యాష అంటే బృహస్పతి, దేవతలకి గురువు బృహస్పతి, దానవులకి గురువు రాక్షసులకి గురువు శుక్రుడు. శుక్రుడు ఉదయిస్తున్నాడు, బృహస్పతి నక్షత్రం అస్తమిస్తోంది అంటున్నారు. జనరల్గా శుక్రోదయం అవుతోంది అంటే కనుక తెల్లవారడానికి ఇది సూచన అని చెప్పి పెద్దల నుంచి విన్నారు. వాళ్ళు ఏం చదువుకున్నా చదువుకోకపోయినా గ్రంథాల గురించి పెద్దల నానుళ్ళు పల్లెటూరు వాళ్ళకి చాలా ఉంటాయి కదండి. ఒక చిన్న కథ చెప్పుకుందాం మనం. ఒక కంబర్ కవి గురించి చెప్తూ చెప్పారు. కంబర్ ఒక చిన్న పల్లెటూరికి వెళ్ళాడంట. ఆయన మహాకవి కదా, ఆయన తమిళంలో మహాకవి. ఆయన రామాయణాన్ని, కంబరామాయణాన్ని కూడా రాశారని మనం చెప్పుకుంటూ ఉంటాం. ఆ కంబుడు చిన్న, చాలా ఇంటీరియర్ ప్లేస్, చాలా లోపలికి వెళ్ళారట. వెళ్తే ఒక ఆవిడ పల్లెటూరు ఆవిడ కదా, ఆవిడ ఒడ్లు దంచుకుంటోంది. ఒడ్లు దంచుకుంటూ ఏయో పాటలు పాడుకుంటూ ఒడ్లు దంచుకుంటోంది. ఆ చిన్న పిల్లవాడు, ఆవిడ కొడుకు వచ్చాడట. అమ్మా ఆకలేస్తోంది అని చెప్పి అన్నాడట. అంటే నువ్వు గాంధారి లాంటి దాన్ని కాదు నేనేమిని, నువ్వు ఎలాంటి పనులు చేస్తున్నావో చూస్తున్నాను నేను అని అన్నదట ఆమె. గాంధారిలాగా నేను కళ్ళు మూసుకుని ఏమీ లేను అని చెప్పి అన్నదట ఆమె. అంటే అతను ఏదో వెధవ పని చేసి వచ్చాడు, ఏ పని చేసినప్పటికీ కూడా నిజంగానే ఆకలేస్తోందని అన్నాడు, కానీ అతను వచ్చిన ఉద్దేశం వేరు. అందుకని ఆమె అలా అన్నదట. నేను ఇక్కడ సరైన పదం వాడలేకపోతున్నాను. ఆమె గాంధారిలాగా నేనేమి కళ్ళు మూసుకుని లేను అని అన్నదట. అంటే ఆ పిల్లాడు పక్కకెళ్ళి ఏడవడం మొదలుపెట్టాడట. ఏడుస్తూ ఉంటే ఈ కంబుడు చూసి, కంబరామాయణం రాసిన ఆయన అనుకున్న కదా కంబ కవి చూసి, ఏ బాబు ఎందుకు ఏడుస్తున్నావు అని 5-6 సంవత్సరాల పిల్లవాడిని అడిగాడు. అంటే అమ్మ నన్ను దుర్యోధనుడితో పోల్చింది, అందుకని ఏడుస్తున్నాను నేను అన్నాడట. అక్కడ చిన్న పల్లెటూరులో ఒక ఒడ్లు దంచుకునే ఆమె, నిరక్షరాస్యురాలు, చదువుకున్నది ఏమీ కాదు, అలాంటి ఆమె కూడా గాంధారి అని చెప్పి మహాభారతంలో ప్రస్తావన చెప్పడము, ఈ 5-6 ఏళ్ల పిల్లవాడు దుర్యోధనుడి కింద తన్ని పోల్చింది అని చెప్పి బాధపడము వినేసరికి, ఆహా ఎంత గొప్ప ప్రదేశం ఇది అని చెప్పి అనుకుని అక్కడే కూర్చుని తన కంబరామాయణాన్ని రాశాడు అని అంటూ ఉంటారు. ఇదివరకు ఎలా ఉండేటంటే పుక్కిట్లో ఉండేవట పురాణాలన్నీ కూడా. పుక్కిలి అంటే తెలుసు కదా మనకి, నోట్లో నీళ్లు పోసుకుని పుక్కిలిని చూస్తూ ఉంటాం మనం. అంటే నోటి చివర ఉండేవి పురాణాలు. పుక్కిటి పురాణాలు అంటే అర్థం వేరే కాదు. ఇలా ఉండేవట వాళ్ళకి. అంటే మన పెద్దల నుంచి మనకి సంప్రదాయంగా వారసత్వంగా కథలన్నీ కూడా మనకి నోట్లోనే ఉండేవి తప్ప, మస్తకంలోనే ఉండేవి తప్ప పుస్తకంలో ఉండేవి చాలా తక్కువ. ఇప్పుడు ఏదన్నా కావాలంటే మస్తకం అంతా ఖాళీ, ఫోన్లో గూగులాచార్యుని శరణు వేడడం, ఆయన చెప్తే అది నమ్మడం అంతే తప్ప కనీసం పక్కింటికి రూట్ కావాలంటే కూడా మ్యాప్ పెట్టుకుని వెళ్ళే పరిస్థితి వచ్చేస్తుంది మనకి. పక్క వాళ్ళతో సంబంధాలు ఏమీ లేవు. ఇదివరకు రూట్ కావాలంటే ఏమండి ఎలా వెళ్ళాలండి అంటే, ఆహా పలానా వాళ్ళ ఇంటికి వచ్చారా మీరు అని ఏదో మాట కలపడం ఉండేది. ఇప్పుడు గూగుల్ మ్యాప్లో కొట్టుకోవడం, మనం ఎవరిని అడగక్కర్లేదు, అది ఏట్లోకి తీసుకెళ్ళినా వెళ్ళిపోవడం అంతే మనం. అలా మనుషుల మధ్య సంబంధాలు తగ్గిపోతున్నాయి. ఇప్పుడు మిషన్ల మీద ఆధారపడడం, ఫోన్ల మీద ఆధారపడడం ఎక్కువైపోతుంది. ఇక్కడ తెల్లవారిందా అని అంటే గుర్తులు ఎంత చక్కగా చెప్తుందో చూడండి. గొల్ల పిల్లలు కదా వీళ్ళు, అయినా కూడా శుక్రాచార్యుడు, బృహస్పతి వీళ్ళ గురించి చెప్తోంది. నక్షత్రాలు, జ్యోతిషాస్త్రం తెలుసా వీళ్ళకి ఏమన్నాను? కాదు. వాళ్ళ పెద్దలు ఏదైతే చెప్పుకుంటూ వచ్చారో దానిని వింటూ వచ్చారు కాబట్టి వీళ్ళకి ఆ జ్ఞానం ఉన్నారు తప్ప వీళ్ళు శాస్త్రాలు చదువుకున్న వారేమీ కాదు అని ఇందులో శుక్రాచార్యుడు ఉదయిస్తున్నాడు, బృహస్పతి గురుడు అస్తమిస్తున్నాడు అని లేవడానికి గుర్తు, అంటే తెల్లవారింది అనడానికి గుర్తుగా చెప్తోంది మన గోదాగోష్ఠి అంతా కూడా. పావే మురంగిత్తు పుళ్ళం శిలంబెనగాణ్, పుళ్ళం శిలంబెనగాణ్. పుళ్ళంటే ఇంతకుముందు చెప్పుకున్నాం పక్షులు. పక్షులు మళ్ళీ కూడా అరుపులు శబ్దాలు చేస్తున్నాయి. అవి ఎప్పుడు టైంకి లేవాలో అలారం పెట్టినట్టుగా లేచిపోతాయి. అవి లేచిపోయి వాటి కడుపు నింపుకోవడం కోసం, అలాగే తన మీద ఆధారపడి ఉన్న సంతానం యొక్క కడుపు నింపడం కోసం అవి పక్షులన్నీ కూడా ఎగిరి వెళ్ళిపోతూ శబ్దం చేస్తున్నాయి అని ఇంకొక గుర్తు చెప్తున్నారు తెల్లవారింది అనడానికి. చిన్న చిన్న ఒక ఇన్సిడెంట్ అంతే. ఈ వీళ్ళు ఉంటారు కదండి మనకి సైకియాట్రిస్ట్ లాగా ఉంటూ ఉంటారు, మనకి పర్సనల్ కౌన్సిలింగ్ చేస్తూ ఉంటారు. ఆ కౌన్సిలర్స్ దగ్గరికి వచ్చేవాళ్ళు ఇప్పుడు పేరెంట్స్ ఎలా ఉన్నారట అంటే, లేదా వార్డెన్స్ తీసుకోండి, పేరెంట్స్ తీసుకోండి, ఎవరైనా వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు, ఏమండి మా అబ్బాయి రాత్రి 2 అయినా 3 అయినా పడుకోడు, పొద్దున్న 10 అయినా 11 అయినా లేవడు, ఏం చేయమంటారు మమ్మల్ని? ఇప్పుడు చెప్తే వినే రోజులు లేవు కదండి. ఇదివరకు ఫ్రెండ్స్లా చూడాలి అని అన్నారు, ఇప్పుడు ఫ్రెండ్స్లా చూసినా కూడా ఉపయోగం ఏమీ లేదు ఆ వయసు వాళ్ళని. అసలు సూర్యోదయమే చూడడానికి అవకాశం ఉండట్లేదు జనరేషన్కి. వాళ్ళు రాత్రి తొందరగా పడుకుంటే పొద్దుటే లేచే అవకాశం ఉంటుంది, కానీ పడుకోవట్లేదు, పొద్దున్నే లేవట్లేదు. ఒక కౌన్సిలర్ అలాగే ఒక కాలేజ్ హాస్టల్కి పిలిస్తే వెళ్ళారట. వెళ్తే వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం కోసం రమ్మన్నారు, నాలుగు మంచి మాటలు చెప్పడం కోసం రమ్మన్నారట. ఆయన వెళ్ళారు కౌన్సిలింగ్ కోసం వెళ్తే వాళ్ళు రూమ్ ఇచ్చారు, రేపు పొద్దున మాట్లాడాలి అని చెప్పి అనుకున్నారు. ఆయన ఒక రూమ్లో పడుకున్నారు. పడుకునే ముందు ఆ స్టాఫ్ చెప్పారట, ఆ వార్డెన్ వచ్చి, ఏమండి ఒక్కసారి 1 గంటకు అలారం పెట్టుకుని మీరు ఒకసారి లేచి కారిడార్లోకి వచ్చి మళ్ళీ మీరు పడుకోండి అని, రేపొద్దున క్లాస్ తీసుకోండి అప్పుడు అని చెప్పారట. ఆయన అన్నారట, 1 గంటకు లేవడం ఏంటండి అంటే, లేదంటే ఒక్కసారి నేను చెప్పింది చెయ్యండి మళ్ళీ మీరు పడుకోండి అని అన్నారట. ఆ కౌన్సిలర్ అలాగే పాపం 1 గంటకి అలారం పెట్టుకున్నారు, లేచారు, తలుపు తీసుకుని కారిడార్లోకి వచ్చి చూసేసరికి ఒక 500 దెయ్యాలు కనిపించినాయి అంట. దెయ్యాలంటే ఏంటి అంటే కాంతి మీద పడి మెరిసిపోతూ ఉంటాయి కదా, మన సినిమాల్లో చూస్తూ ఉంటాము, తల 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 మెరిసిపోతూ ఉంటాయి. అలా ఫోన్లు పట్టుకున్నటువంటి దెయ్యాలు 500 మంది తిరుగుతున్నారట అటు ఇటు కారిడార్లో. ఆ ఫోన్లో ఉండే రిఫ్లెక్షన్ వాళ్ళ మొహం మీద పడి అలా కనిపించింది కౌన్సిలర్ అంటున్నారు. ఈ వార్డెన్లు అందరూ కూడా చెప్తున్నారట, రాత్రిళ్ళు పడుకోరు వీళ్ళు, పొద్దున్నే లేవరండి, ఇక స్నానం చేయడం మానేశారు. ఇంక అక్కడి నుంచి మగవాళ్ళైతే సెంట్లు స్ప్రేలు కొట్టుకోవడం, ఆడవాళ్ళైతే మేకప్ వేసుకుని వెళ్ళిపోవడమే తప్ప స్నానం అనేదే మానేశారండి ఇప్పుడు పిల్లలు అని చెప్పి ఏం చెయ్యాలో ఎలా చెప్పాలో మాకు తెలియట్లేదని తలలు పట్టుకుంటున్నారు మా దగ్గరికి వచ్చిన వాళ్ళు. తల్లిదండ్రులైనా ఇటు వార్డెన్లైనా స్కూల్ ప్రిన్సిపల్స్ స్టాఫ్ అందరూ కూడా తలలు పట్టుకుంటున్నారు అని ఇందాకే విన్నాను నేను. అంటే అలా పక్షులు లేవడం అనేది కూడా ఇప్పుడు మనం తర్వాత తరం వాళ్ళకి చెప్తే పక్షులు అనేవి చూడడము లేదు, వాళ్ళు ఆ అరుపులు పొద్దున్నే లెగిస్తే కదా కిచకిచమంటూ సౌండ్ వినిపించేది, అది తెలియట్లేదు. ఈ లోపల గోపికకి తెల్లవారింది అనడానికి గుర్తులు చెప్తున్నారు. పోదరి కణ్ణినాయ్, ఇది అసలైనటువంటి ముఖ్యమైనటువంటి పదం ఈ పాసురంలో అని పెద్దలు అంటూ ఉంటారు. ఎలా ఉన్నాయట ఈ అమ్మాయి నేత్రాలు? పోతు అరి కణ్ణినాయ్. అరి అంటే శత్రువు, తుమ్మెద, లేడి అని మూడు అర్థాలున్నాయి. పోదు అరి కణ్ణినాయ్. పోదు అంటే కనుక పుష్పం, పద్మంలాగా అందమైన నేత్రాలు కలిగిన దానా అని ఒక అర్థం. తుమ్మెద, తుమ్మెద అంటే కనుక తామర పూల మీద తుమ్మెదలు వాలుతూ ఉంటాయి కదా, అలా కన్నుగుడ్డు మీద రెప్ప పడుతూ ఉందనుకోండి, పువ్వు మీద తుమ్మెద వాలినట్టుగా ఉంటాయట ఆమె నేత్రాలు. అలాంటివి. ఇంకా లేడి లాంటి నేత్రాలట. లేడి చూపులు చంచలంగా ఉంటాయి, అటు ఇటు అటు ఇటు చూస్తూ ఉంటుంది, ఎటువైపు నుంచి శత్రువులు వస్తారా అని చెప్పి అలా చంచలంగా ఉండే నేత్రాలు అని చెప్తూ అందంగా ఉన్నటువంటి నేత్రాలు, ఎంతో అందంగా ఉన్న నేత్రాలనే ఇలా పోలుస్తూ ఉంటారు, పద్మాలతోటి లేడితోటి పోలుస్తూ ఉంటారు. అందమైన నేత్రాలు ఉన్నదానివి కనుక నా దగ్గరికి ఆయనే వస్తాళ్లే అని నువ్వు పడుకున్నావు, హాయిగా పడుకున్నావు, కానీ మాకు నీ అంత సౌందర్యము లేదు, నీకున్నంత ధీమా కూడా మాకు లేదమ్మా. మాకు కృష్ణుని చేరాలి అనే త్వరతో మేమున్నాము, ఆ కృష్ణుడే నా దగ్గరికి వస్తాళ్లే అనే ధీమాతో నువ్వున్నావు, మేమందరం కూడా నీ గురించి ఆగాము, త్వరగా లేచి రావమ్మా అని పిలుస్తున్నారు. ఇక్కడ అందమైన నేత్రాలు అని అన్నారు కదా, నేత్రము అంటే జ్ఞానము అని స్వాపదేశంలో లోపల అర్థంలో చెప్పుకుంటే జ్ఞానము అని తీసుకోవాలి. అందమైన నేత్రము అంటే ఆ అందమైన జ్ఞాన అని అర్థం. అందమైన జ్ఞానం సరైనటువంటి జ్ఞానమే అందమైంది అవుతుంది. అంటే శ్రీమన్నారాయణుడే పరతత్వము అని తెలుసుకోవడమే అసలైనటువంటి జ్ఞానము అని చెప్తున్నారు. ఇంకొకటి ఇంకొకటి పరదైవం కాదు, శ్రీమన్నారాయణుడే పరదేవత అని పరమాత్మ అని తెలుసుకున్న వాళ్ళు పరమాత్మకి ఎంతో ఇష్టమైన వాళ్ళు అవుతారు కదా. ఆహా, నన్ను గుర్తించాడు, నా సర్వేశ్వరత్వాన్ని గుర్తించాడు అని ఆయన ఈ భక్తుడు వెనకాల పడడం మొదలెడతాడట.
పరమాత్మ ఎలా ఉంటాడు? మనం ఆయన్ని పట్టించుకోకుండా ఇతర విషయాల మీద ఉన్నామనుకోండి, ఆయన మన చుట్టూ తిరుగుతూ ఉంటాడు. ఎప్పుడు ఆయన వల్ల పడదామా అని చెప్పేసి వల పట్టుకుని తిరుగుతూ ఉంటాడు మనల్ని వల్ల లాగడం కోసం. మనం ఒక్కసారి అన్నీ వదిలేసి ఆయన మీద మనకి రుచి కలిగి ఆయన వైపు తిరిగామనుకోండి, ఆయన మనల్ని పట్టించుకున్నట్టు ఆయన తిరుగుతూ ఉంటాడు. ఎందుకంటే నా సౌందర్యంలో పడ్డాడు కదా, ఇంకేం చేస్తాడు, నా వెనకే ఉంటాడులే అని అనుకుని ఆయన వెనకాలే మనల్ని తిప్పించుకుంటూ ఉంటాడట స్వామి. అలాంటి జ్ఞానం కలిగిన వారి వెనకాల ఆయనే పడుతూ ఉంటాడు. పుళ్ళిన్వా అలాంటి స్వామి ఆయనని పాడుతున్నాం మేము. పోదరి కణినాయ్ కుళ్ళ కుళిర కూడా ఎందు నీరాడాదే. నువ్వు స్నానం చేయడానికి చక్కగా హాయిగా స్నానం చేయడానికి రాకుండా ఉన్నావేమ్మా. మనందరం కూడా స్నానం చేద్దామని అనుకుంటున్నాం కదా, భగవంతుని కళ్యాణ గుణాల్లో స్నానం చేద్దామని కదా. ఇప్పటిదాకా మనం విరహంతో ఉన్నాము. ఆ తాపమంతా తీరేలాగా కృష్ణ పరమాత్మతో సంశ్లేషం అనేటువంటి స్నానం చేద్దామని అనుకున్నాము. నువ్వు దానికి రాకుండా నీరాడాదే పళ్ళి కిడతియో, ఇంకా పక్క మీదే ఉన్నావు, పడుకుంటున్నావే నువ్వు. కళ్ళంత విరిందు కలందు, నీ స్వభావాన్ని అంటే స్వార్థంగా నువ్వు ఒక్కదానివే ఆనందించాలి కృష్ణ పరమాత్మతో అని అనుకోకుండా గోష్ఠితో కలిసి ఆనందించాలి అనే స్వభావం కలిగిన దానివై నువ్వు బయటికి రావలసింది. నువ్వు వస్తే అందరం కలిసి వెళ్దాం, మనం పరమాత్మని చేరుకుందాము. నీ కపట నిద్ర మానుకో, మా గోష్ఠిలో చేరు, మమ్మల్ని అందరినీ ఆనందింప చెయ్యి అని లోపల ఉన్న గోపికను ఆండాళ్ నాయకి ఈరోజు పిలుస్తోంది. పుள்ளின் வாய்க்கிண்டானை பொல்லா அரக்கனை கிள்ளிக் களைந்தானே கீர்த்திமை பாடிப்போய் பிள்ளைகளெல்லாரும் பாவை களம் புக்கார் வெள்ளி எழுந்து வியாழ முறங்கித்து புள்ளும் சிலம்பினகான் போதரி கண்ணினாய் குள்ளக் குளிர் கொடைந்து நீராடாதே பள்ளி கிடத்தியோ பாவாய் நீ நன்னாளால் கள்ளந்தவிரிந்து கலந்தேலோரெம்பாவாய். స్వోచిష్టమాలికా బంధగంధ బంధురజిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.